తిరుపతి తొక్కిసలాట ఘటనలో గాయపడి స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను ముఖ్యమంత్రి చంద్రబాబు పరామర్శించారు. బైరాగిపట్టెడలో తొక్కిసలాట జరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన సీఎం నేరుగా అక్కడి నుంచి స్విమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. క్షతగాత్రులను పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. మరింత మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు సూచించారు. ఒక్కో బాధితుడితో మాట్లాడి తొక్కిసలాటకు కారణాలను అడిగి తెలుసుకున్నారు. ధైర్యంగా ఉండాలని, అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
ఆ టైంకి వచ్చి పంపించేసేవాళ్ళు అప్పట్లో. పెట్టకుండా ముందు చెప్పి కొంతకి రమ్మనే కొంతకి అందరూ వచ్చేసారు పలానా రోజు అనే కొందికి. That is one reason. చూద్దాం, ధైర్యంగా ఉండు.
కొంచెం సాయంత్రం ఇచ్చుకుంటే ఏం చేస్తాం సార్? ఏ రాత్రికో ఇస్తే ఎవరు ఎవరిని ఎవరు పడుతుంది అనేది కూడా అర్థం కాకపోతుంది పబ్లిక్.
ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చావమ్మా నువ్వు?
రాలే సార్, ఈసారి ఫస్ట్
ఫస్ట్ టైం వచ్చావమ్మా. పిల్లలు మీరేం చేస్తారమ్మా అక్కడ? ఏమ్మా?
హౌస్ వైఫే.
హౌస్ వైఫ్.
మీరంటే మాకు ఫేవరెట్ బాగా.
అదేమ్మా తల్లి, సారీ.
మిమ్మల్ని చూస్తానంటే దగ్గరలో చూస్తానని మీ కల్లో కూడా అనుకో.
Thank you, thank you.
ఇప్పుడు నేను టీటీడీ ఆఫీస్కి వెళ్ళి సైట్ చూశాను, యాక్సిడెంట్ ప్లేస్ చూశాను, అందరితో మాట్లాడాను. ఇంకా నేను ఒకసారి సమీక్ష చేసుకోవాలి. సమీక్ష చేసిన తర్వాత మీతో నేను మాట్లాడేసి మళ్ళీ వెళ్తాను. మీరందరూ కూడా టీటీడీ ఆఫీస్కి రండి. టీటీడీ ఆఫీస్లో మీ అందరితో నేను ఒకసారి సమీక్ష చేసిన తర్వాత నేను మొత్తం అర్థం చేసుకున్న తర్వాత మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తాను. కాబట్టి అందరూ అక్కడికి రండి.
EO camp office.